హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే ఇదిగో ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. చాలా బాగా చేసుకున్నాను. ఈ వర్షాలు వరదలు ఏంటండి బాబు ఇలా పట్టుకునే మనల్ని. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ వర్షాల వల్ల వైరల్ ఫీవర్స్ చాలా ఎక్కువ వచ్చేస్తుంటాయి. డయేరియా, డెంగ్యూ ఇలాంటి జ్వరాలు కూడా చాలా వస్తుంటాయి అన్నమాట. అందుకే జాగ్రత్తగా వాటర్ వేడి చేసుకుని, అంటే బాగా మరిగించుకుని చల్లార్చుకునే తాగండి. కొంచెం జ్వరాల బారిన పడకుండా ఉంటారు. మీరందరూ వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్స్లో చెప్పేయండి. సరే, ఇంకా vlog అయితే స్టార్ట్ చేసేద్దాము. మామూలుగా పండగలు అంటేనే ఉదయం లేచి పనులన్నీ చక్కబెట్టుకుంటే గానీ పూజ తొందరగా తెవలదు కదా. మరి నేనైతే 3 గంటలకు లేచానండి తెల్లారి. మా మమ్మీ నాకు కాంపిటీషన్గా 1:30 నుంచి నిద్రపోలేదంట. ఇంకా నేను ముందు రోజు అప్పచెప్పిన పనులన్నీ నేను లేచేసరికి కంప్లీట్ చేసేదనమాట. గుడ్ మమ్మీ కదా. మరి మేమిద్దరం నిద్రలేచి ఉంటే మా వారిని అలా ఎలా వదిలేస్తాను? ఆయన్ని కూడా 4 గంటలకు లేపేశానండి. ఉండ్రాలు చేయడంలో హెల్ప్ చేస్తారని లేపాననమాట. అసలు పండగ రోజు హడావుడంటే ఇంతేనండి. అందరూ తలొక పని షేర్ చేసుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది, ఇంకా యాక్టివ్గా చేసేసుకుంటాం అనమాట అందరం కలిసి. నేనైతే ఉండ్రాళ్ళు, కుడుములు, పులిహోర, పరమన్నం, గారెలు చేశాను ప్రసాదాల కింద. నేను కష్టపడి గారెలు వేస్తుంటే ఈ లోపు మా వారు వచ్చి ఒక గారె ఏదో షేప్ అవుట్ అయిందని, ఏంటి గారెలు వేస్తున్నావా బోండాలు వేస్తున్నావా అని అడుగుతున్నారండి.
గారెలా బోండాలా అని కామెంట్ చేయడం కాదు, ఎప్పుడన్నా వంటగదిలోకి వచ్చి వేస్తే తెలుస్తుంది గారెలా వస్తాయో బోండాలు వస్తాయో.
రాణిస్తా కదా వేయడానికి.
కానివ్వండి అయితే ఇప్పుడు చెయ్యండి వాళ్ళు వినాయక చవితి వంటలు మీరే.
ఉమ్?
మరి పొద్దున్నే చెప్పుంటే మిగతా చేసిన ఉండ్రాళ్ళు, పులిహోర, కుడుములు ఇవన్నీ చేయకుండా ఉందని కదా.
చేశాను కదా అవన్నీ. ఏంటి చేతిలో వేసేస్తున్నావు?
పని తొందరగా అయిపోతుంది.
చేతి వడలు అయ్యి కనిపెట్టింది.
చేతి వడలే వేస్తారు కొంతమంది పెద్దోళ్ళు,
నువ్వు పెద్దదాని అయిపోయావు అయితే.
మరి అలవాటు చేసుకోవాలి కదా అన్నీ.
అలా పిండి వంటలన్నీ పూర్తి చేసి రెడీ అయిపోయి పూజ స్టార్ట్ చేసేసరికి 10 అయిందండి. మంచి అయితే 11కు ఉందన్నారు, కానీ 7 గంటల నుంచి బాగానే ఉంది అని చెప్పారనేసి ఇంకా 10, 10:30కి ఆ టైంకి అయితే పూజ స్టార్ట్ చేసాము. దీపారాధన ఎప్పుడూ మా వారినే చేయమంటాను. ఇంట్లో మగవారు దీపారాధన చేసి పూజ చేస్తే చాలా మంచిది, ఆ ఫలితం ఇంటిల్ల పాదికి దక్కుతుందని చెప్పేసి ఎక్కడో విన్నానమాట. ఇంక అప్పటి నుంచి పూజ రోజు మా వారినే చేసుకోమని చెప్తానమాట.
మా బొజ్జ గణపయ్య ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మెడలో మా ఇంట్లో జిల్లేడు పూలు ఉన్నాయి తెల్లవి. ఆ దండే వేస్తుంటాను ఎప్పుడు. వినాయకుడికి తెల్ల జిల్లేడు పూలంటే చాలా ఇష్టం కదా! మొబైల్‌లో పూజ పెట్టుకుని వింటూ చేసేస్తున్నాము.
మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమ
మన పూర్వం పెద్దవాళ్ళు ఏది చేయమన్నా, ఏది చేసినా సరే ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉండేదండి. వినాయక చవితి వెనకాల చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. అవేంటంటే వినాయక చవితి ప్రకృతి పండగనమాట. నేచర్‌లో దొరికే ప్రతి వాటితోని మనం ఈ పండుగనైతే సెలబ్రేట్ చేసుకుంటాము. మనం వినాయకుడికి అర్చన చేసే 21 రకాల పత్రిలో చాలా ఔషధ గుణాలున్నాయన్నమాట. అందుకే పూర్వం పెద్దవాళ్ళు ఏం చేశారు, ఆ ముందు రోజు పిల్లల్ని పొలాల్లోకి తీసుకెళ్ళి ప్రతి పత్రి పేర్లు వాళ్ళకి చెప్తూ, వాటి ఉపయోగాలు చెప్తూ కూడా పత్రిని కోయించేవారనమాట. అలా పిల్లలకి ఆ రోజుల్లో వాటి గురించి బాగా తెలిసేది. ఏ జబ్బుకి ఏ పత్రి అంటే ఏ ఆకులు వాడితే ఎలా నయమవుతుంది అనేసి. ఇప్పుడేముందండి, బజార్‌కెళ్ళామా ఓ పదో ఇరవయో పెట్టి ఆ పత్రి కట్ట కొనుక్కొచ్చామా అన్నట్టుంది. కానీ ఆ పత్రిలో మనకు ఉపయోగపడే ఆకులు ఎన్నున్నాయో కూడా తెలియట్లేదు. అన్నీ పిచ్చి పిచ్చి ఆకులు పెట్టేసి వాళ్ళు మనకు అమ్మేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి కూడా అన్నీ దొరకవు కాబట్టి.
మహాగణాధిపతయే నమః. పంచామృత స్నానం సమర్పయామి.
నాకైతే మా చుట్టూ ఉన్న కొన్ని ఔషధ గుణాలున్న ఆకులు అంటే ఆ పత్రులు చూపించి మా డాడీ చెప్పేవారనమాట చిన్నప్పుడు. అలా నాకు అవి తెలిసాయి. వాటి ఉపయోగాలు కూడా తెలిసాయన్నమాట. అలా నేను ప్రతి వినాయక చవితికి నేను మా వారు వెళ్ళి ఆ పత్రిని సేకరిస్తూ ఉంటాము. నేను కూడా మా వారికి చెప్తుంటా అనమాట. ఇదేంటి, ఇదేంటి అని చెప్పేసి. అలా వినాయక చవితి ఔషధాల పండగని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆ పత్రిని మళ్ళీ మనం నీళ్ళలో కలుపుతాం కదా! బొజ్జగణపయ్యని నిమజ్జనం చేసినప్పుడు. అప్పుడు ఆ నీటిలో ఈ ఆకుల వల్ల వెళ్ళే ఔషధ గుణాలు కలిసి ఆక్సిజన్ లెవెల్స్ కూడా పెరిగి నీటిలో ఉన్న జీవరాశులకు కూడా మంచి జరుగుతుంది అని చెప్పేసి అలా నీళ్ళల్లో కలిపే శాస్త్రాన్ని కూడా పెట్టారనమాట.
సకలేశ్వరాయ నమః. ఏకపాత్రం పూజయామి. బాలచంద్రాయ నమః.
ఇదంతా ఫైనల్‌గా ఏంటి అంటే మన ఎకో సిస్టమ్‌ని బ్యాలెన్స్ చేసే పండగలేనండి ఇవన్నీని.
వరపత్రం పూజయామి. ఏకంతాయ నమః. కుంకుమపత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః. జాజీపత్రం పూజయామి. సురాగ్రజాయ నమః. గండకీపత్రం పూజయామి. విభవక్తాయ నమః. శమీపత్రం పూజయామి. వినాయకాయ నమః. అశ్వత్థపత్రం పూజయామి. సురసేవితాయ నమః. అర్జునపత్రం పూజయామి. కపిలాయ నమః. అర్కపత్రం పూజయామి. గణేశ్వరాయ నమః. ఏకవింశతి పత్రాన్ని పూజయామి.
21 పత్రిలో అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందేంటి అంటే గరికండి. ఈ గరిక గురించి చాలా స్పెషల్‌గా చెప్పాల్సిందేంటంటే, ఏ పత్రి మనకు అందుబాటులో లేకపోయినా గరిక ఒక్కటి ఉంటే చాలు 21 పత్రితో పూజ చేసిన ఫలితం దక్కేస్తుందన్నమాట మనకి. గరికలో చాలా ఔషధ గుణాలు ఉంటాయన్నమాట. మగవాళ్ళకి, ఆడవాళ్ళకి కూడా ఈ గరిక చాలా ఉపయోగపడుతుంది. మెయిన్‌గా లేడీస్‌కి పీరియడ్ ఇష్యూస్‌కి అయితే చాలా యూజ్ అవుతుంది ఈ గరిక అయితేని.
శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూరానందమంగళ నీరాజనం.
అలా మా పూజ అయితే ఎండింగ్‌కొచ్చేసిందండి. ఇంకా వ్రత కథ చదువుకోవడం అంటే వినడం ఒకటే మిగిలిందనమాట. వినాయక చవితి రోజు ఖచ్చితంగా అందరూ కూడా చేతిలో అక్షింతలు పట్టుకుని వ్రత కథ వినేసి అక్షింతలు నెత్తి మీద చల్లుకుంటే సాయంత్రం పూట చందమామను చూసినా సరే ఏవి నీలాపనిందలు రాకుండా ఉంటాయని మన పెద్దవాళ్ళు చెప్పారు కదా! అందుకే కథను అలా వినేస్తున్నాము.
మణి ప్రలోభంలో శ్రీకృష్ణుడే తన తమ్ముని చంపి అపహరించాడని అనుమానించి నిందపాలు చేశాడు. ఆ నిందను మాపుకొనుటకు శ్రీకృష్ణుని కర్తవ్యమైనది. అడవిలో అన్వేషణ సాగించాడు. ఒకచోట.
అడగడం మర్చిపోయానండి. వినాయక చవితికి మీరు పాలవెల్లి కట్టుకుంటారా? మేమైతే కంపల్సరీ కట్టుకుంటాము. కొంతమందికి ఆనవాయితీ లేదని కట్టుకోరనమాట. అసలు పాలవెల్లి ఎందుకు కడతారంటే వినాయకుడు గణాలకు అధిపతి కదా! సో, ఆ గణాలకి సూచనగా ఈ పాలవెల్లినైతే కట్టిస్తారు. మీకు ఇంకో విషయం చెప్పాలండి. వినాయక చవితనే కాదు, మనం ఏ పండగలైనా ఇలా భారీ మొత్తంలో పిండి వంటలవి చేసుకుంటుంటాం కదా! ఇంకా వినాయక చవితి అనేసరికి బొజ్జ గణపయ్యకి బొజ్జ నిండా పిండి వంటలవి చేసి పెడితే ఆయనకిష్టం కదా అని బోలెడన్ని రకాలు చేసేస్తాం కదా! అలా నేను కూడా మొత్తం అన్నిటితో కలిపి 11 రకాలయ్యేలాగా చేశానండి. అయితే ఈ పిండి వంటలన్నీ మేమే తినేయం కదా! ఇంట్లో ఉండేది ముగ్గురం. ఇన్ని పిండి వంటలు అది కూడా కొంచెం భారీ మొత్తంలోనే చేశాను కదా! ఇవన్నీ ఎందుకు చేశాను అంటే, మా డాడీ నాకు ఎప్పుడూ చెప్తుండేవారండి. దేవుడికి నివేదించినంత మాత్రాన, మనం తినేసినంత మాత్రాన అది ప్రసాదం అయిపోదు. ప్రసాదం అంటే బయట ఎవరికైనా కనీసం ఒక్కరికైనా పంచితేనే అది ప్రసాదం అవుతది అని చెప్పేవారనమాట. అందుకే ఇంకా ఎవరికైనా ఇద్దామనేసి నేను అలా కొంచెం ఎక్కువ చేస్తాను. నిజంగా మనం అంత కష్టపడి చేసిన నైవేద్యాలు దేవుడి ముందు పెట్టినా అది ప్రత్యక్షంగా దేవుడొచ్చి తినడు. కానీ, ఇలా నోరు లేని మూగజీవాలకు పెట్టుకుంటే నిజంగా దేవుడికి పెట్టినంత ఫలితం మనకు దక్కుతుందండి. ఈ మాట నమ్మి మీరు కూడా ఇలాగే నోరు లేని ప్రాణాలకి మనం చేసిన నైవేద్యాలు కొన్నైనా పెట్టడానికి ట్రై చేయండి. చాలా మంచి ఫలితం అయితే మీకొస్తది. ఇంకా దానికి మించిన ఆనందం కూడా వస్తుంది మీకు. మొత్తానికి మా వినాయక చవితినైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. మీరు మీ వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇంతకీ నా పూజ ఎలా ఉంది? మా వినాయకుడిని నేను ఎలా డెకరేట్ చేసుకున్నాననేది కూడా కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.